ఖమ్మం నగరంలో ఏ దొంగతనం జరిగినా, హత్య జరిగినా మనల్ని పోలీస్ స్టేషన్కు పిలిచి వేధిస్తున్నారని ట్రాన్స్జెండర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇన్నాళ్లు సమాజానికి దూరంగా నెట్టివేయబడ్డ మేము ఇప్పుడిప్పుడే దగ్గర కాబోతున్నా అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రభుత్వం గౌరవించి ఉద్యోగం ఇచ్చే వరకు చేరుకున్నామని, అంతలోనే వేదనలు మొదలయ్యాయని అన్నారు. నేలకొండపల్లిలో వృద్ధ దంపతులు హత్య జరిగితే మమ్మల్ని 10 రోజుల స్టేషన్కి పిలిపించి ఇబ్బంది పెట్టారని, గతంలో తిరుమలపాలెంలో ఆంధ్రకు చెందిన హిజ్రాలు దొంగతనానికి పాల్పడితే మేమే పట్టించామని తెలిపారు. ఖమ్మం మెడికల్ కాలేజీలో అటెండర్ ఉద్యోగం ఇచ్చి వేతనాలు ఇవ్వకపోవడంతో మళ్లీ భిక్షాటన చేస్తుందన్నారు.
నమస్తే అండి, నేను దోమల మేరీ, ఖమ్మం నుంచి. మా మీద కొన్ని దుష్ప్రచారాలు జరగడం వల్ల ఈరోజు మేము ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ఎక్కడైనా దొంగతనాలే, మర్డర్లే జరిగినప్పుడు వాళ్ళు మాస్కులు కట్టుకొని తిరుగుతారు, మీ వాళ్ళే తిరుగుతారు, పట్టీలు పెట్టుకొని తిరుగుతారు, మీ వాళ్ళే తిరుగుతారని మమ్మల్ని పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. దయచేసి మేము అలాంటి వాటిని మేము వాళ్ళని ప్రోత్సహించము. అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా మేము దగ్గరుండి పట్టించి వాళ్ళకి శిక్ష వేయించేలాగుంటాం తప్ప మేము అలాంటివి ప్రోత్సహించము. మా బ్రతుకు భిక్షాటన కాబట్టి మేము ఎక్కడైనా భిక్షాటనే చేసి బ్రతుకుతాం కాబట్టి మేము భిక్షాటనే చేసి బతుకుతున్నాం. అంత మాత్రాన మమ్మల్ని ఇలా నిందించొద్దని మేము అందరినీ కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోని, నేను ఖమ్మం నివాసిని. నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని. మా సమస్య ఏంటంటే మా జీవితమే భిక్షాటన. మేము రోడ్ల మీదకి వస్తేనే తప్ప మా బ్రతుకు దరువు వెళ్ళదు. అలాంటి జీవితాలలో చిన్న చిన్న ఎక్కడైనా తప్పులు జరిగినా, ఏ దొంగతనం జరిగినా, ఎలాంటి మిస్టేక్ జరిగినా సరే మీ ట్రాన్స్జెండర్ వ్యక్తులు కొంచెం తేడాగా కనిపిస్తే చాలు మీ ట్రాన్స్జెండర్ వ్యక్తులే చేస్తున్నారు ఈ పని అని మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. పలానా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని మేము మెన్షన్ చేయట్లేదు, మా ఇబ్బందిని చెప్తున్నాం. మేము నిజంగా మా దాంట్లో నిజంగా తప్పు జరిగితే, నిజంగా ఏమైనా జరిగితే ఎలాంటి సమస్యకైనా మేము నిలబడి వచ్చి మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడానికి రెడీగా ఉన్నామండి. కాకపోతే మా జీవితం ఏంటంటే రోడ్డు మీదకి రావాలి, బ్రతకాలి. కాకపోతే మాకు కొంచెం భయంగా ఉంది, ఏంటి ఈ సమస్యలు మా మీద, ఇలా మంచోళ్ళు బతుకుతున్నారు, చెడ్డోళ్ళు బతుకుతున్నారు, అందరు బతుకుతున్నారు సమాజంలో. చివరికి వచ్చేసరికి మాకే ఇబ్బంది కలుగుతుంది. మేమంటే ఏంటో దొంగలు, వీళ్ళు ఇట్లనే ఉంటారు అన్న ఫీలింగ్ పెడుతున్నారు, మమ్మల్ని సమాజానికి దూరం చేస్తున్నారు. అలా కాదండి, మేము కూడా సమాజంలో ఒక వ్యక్తులమే, మీతో పాటు కలిసి బ్రతుకుతున్నాము. కాబట్టి ఎలాంటి తప్పు జరిగినా, ఎలాంటి ఏమన్నా జరిగితే మేము ఖమ్మంలో ఎప్పుడైనా సరే ఎనీ టైం మేము వచ్చి మాట్లాడటానికి సిద్ధంగా ఉంటాం. మేము రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతాము. కాబట్టి ఎలాంటి ఏమైనా జరిగినా, ఏమైనా సమస్యలు వచ్చినా మమ్మల్ని ప్రత్యేకంగా మాత్రం ఇందులో ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని అనొద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము రోడ్ల మీదే బ్రతకాలి కాబట్టి మమ్మల్ని ఏడో ఇబ్బంది పెడతారని మేము భయపడుతున్నాము. అలాంటి సమస్యలు అలాంటి ఏమన్నా ఉంటే, ఎవరన్నా నిజంగా దొంగతనం చేసిన ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఉంటే మేము పట్టిస్తాం, దానికి సిద్ధం. ఆల్రెడీ మేము పట్టించాం, తిరుమలపాలెంలో ఇష్యూ అయితే పట్టించాం, కొండపల్లిలో ఇష్యూ అయితే వెళ్ళాము, ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా మేము వెళ్తున్నాం. కాబట్టి